అశ్వారావుపేట ఎంపీడీవో కార్యాలయంలో కుట్టు మిషన్లు మాయమయ్యాయని ఘటన కలకలం రేపుతుంది. గత ప్రభుత్వం మైనార్టీ మహిళల కోసం కుట్టు మిషన్లు పంపిణీ చేసేందుకు నియోజకవర్గానికి వంద కుట్టు మిషన్లు మంజూరు చేసింది. లబ్ధిదారుల ఎంపిక చేసి ఆయా మండల పరిషత్ కార్యాలయాలకు కుట్టు మిషన్లు పంపించింది. పంపిణీ చేసే సమయానికి సార్వత్రిక ఎన్నికలు రావడంతో పంపిణీ ప్రక్రియ నిలిచిపోయింది. మిషన్లు ఏడాది పైగా లబ్ధిదారుల కోసం ఎదురు చూస్తున్నాయి. జిల్లా మంత్రుల చేతుల మీదుగా లబ్ధిదారులకు మిషన్లు పంపిణీ చేయడానికి ఏర్పాట్లు చేసే క్రమంలో మిషన్లు లెక్కింపు చూడగా మిషన్లు దొంగిలించబడ్డాయన్న విషయం బయటపడింది. మొత్తం ఎనభై మూడు మిషన్లకు గాను పంతొమ్మిది పూర్తి సెట్లు, నలభై తొమ్మిది మోటార్లు, పద్నాలుగు స్టాండ్లు, పదిహేడు మిషన్ బల్లలు మాయమయ్యాయి. దీనిపై విచారణ చేసి దొంగలను పట్టుకోవాలని ఎంపీడీఓ పోలీసులను ఆశ్రయించారు.
మొత్తం ఎనభై మూడు మిషన్లు, కుట్టు మిషన్లు మంజూరు చేయడం జరిగింది. దాన్ని మన మన గవర్నమెంట్ హెడ్ క్వార్టర్ మండల పరిషత్తులో స్టోర్ చేశారు. అప్పుడు ఎమ్మటే అన్ అన్ఎక్స్పెక్టెడ్గా ఎలక్షన్స్ రావడం వల్ల పంపిణీ చేయడం జరగలేదు. ఇప్పుడు ప్రజెంట్ వాటిని గౌరవ మినిస్టర్ గారి ద్వారా పంపిణీ చేద్దామని చెప్పేసి ఎమ్మెల్యే గారు కోరడం ద్వారా అవి అసలు ఎన్ని ఉన్నాయో చెక్ చేద్దామని చెక్ చేయగా దానిలో ఈ కింద తెలియని విధంగా మిస్ అయినట్టుగా మా దృష్టికి వచ్చింది. మోటార్స్ ఎనభై మూడుకి గాను నలభై తొమ్మిది మిస్ అయినాయి. అలాగే హెడ్స్ ఎనభై ఎనభై మూడుకి గాను పంతొమ్మిది మిస్ అయినాయి. బేస్ స్టాండ్ చెక్క బల్లాలు పదిహేను మిస్ అయినాయి. ఐరన్ స్టాండ్ పద్నాలుగు మిస్ అయినాయి సార్. దీన్ని దృష్టి ఈ విషయాన్ని గత ఎంపీడీ గారి దృష్టికి తీసుకెళ్ళగా. అది.